తెలుస్తోంది. అట్లాగే ఏది అశాశ్వతమో అటువంటి దాన్ని ఆధారం చేసుకుని శాశ్వతమైన దానిని పట్టుకోవాలి. ఏది అసత్యమో దానిని పట్టుకుని సత్యంలోకి వెళ్ళాలి. అయినప్పుడు శరీరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోకపోతే ద్రవ్యము వృధా అయిపోతుంది. తాను చెయ్యవలసిన కర్మానుష్ఠానము తాను చేయలేడు. సరికదా ఇతరుల యొక్క కర్తవ్య నిర్వహణకి కూడా తాను అడ్డొస్తాడు. ఎందుకనంటే ఇంట్లో వాళ్ళకి ఏ ఇతర పనులు చూసుకోవడానికి వీలు లేకుండా వీళ్ళకి శుశ్రూష చేయవలసి వస్తుంది. అది వృద్ధులైపోయో అనారోగ్యం అకస్మాత్తుగా వచ్చో చేయడానికి ఎవరు వెనుకాడరు, అది తప్పు అనరు కూడా. కానీ నిర్లక్ష్య భావంతో శరీరాన్ని సక్రమంగా నిర్వహించని కారణం చేత తినడంలో క్రమశిక్షణ లేకపోవడం, స్నానం చేయడంలో క్రమశిక్షణ లేకపోవడం, శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి తాను ఏ ప్రయత్నాలు చెయ్యాలో అటువంటి ప్రయత్నాలు ఏవీ చెయ్యకుండా ఉండడం చేత శరీరము తగినంత రీతిలో ఉపయోగపడకపోతే తాను చెయ్యవలసిన అనుష్ఠానము తాను చెయ్యలేడు. అందుకని అశాశ్వతమైన అసత్యమైన శరీరాన్ని మాత్రం అంత తేలికగా చూడ్డానికి వీల్లేదు. అది మహోపకరణం. మాట అందులోంచి వస్తోంది, అవగాహన అందులోంచి జరుగుతోంది. అందుకని బాహ్య శౌచానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. శరీరాన్ని శౌచంతో ఉంచాలి. అంతఃశౌచానికి అంతకన్నా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. శరీరం ఎంత మిసమిసలాడిపోతున్నా చుక్క చెమట పట్టకుండా, కించిత్ దుర్గంధం లేకుండా ఎంత అందంగా శరీరాన్ని ఉంచినప్పటికీ లోపల అంతఃకరణ చతుష్టయమునందు శౌచము లేదు. అంటే మనసు ఎప్పుడూ ఊహ చెయ్యకూడని విషయములను ఆలోచన చేస్తుంటుంది. ఎప్పుడూ ఊహ చెయ్యకూడనివి రెండే, రాగద్వేషాలు. ఎప్పుడూ ఏదో తనవారు బాగుండాలి, తనవారు కానివారు ఏమైపోయినా పర్వాలేదు. ఈ రెండూ ఆలోచన చేస్తూ ఉంటే మనసుకి శౌచము లేదు అంటారు. అంతఃకరణము శౌచంతో ఉండాలి. లోపల శౌచంతో ఉండాలి అంటే ఆలంబనం ఇవ్వాలి. మీరు ఆలంబనం ఇవ్వలేదనుకోండి, మనసు, పసిపిల్లవాడు, కోతి ఇవన్నీ ఒక్కలాంటివే. పసిపిల్లవాడు ఏదో పాకుతూ ఆడుకునే పిల్లాడికి మీరు ఏదో ఒక క్షేమకరమైన వస్తువు చేతికి ఇవ్వాలి. ఓ యాపిల్ పండు ఇచ్చారనుకోండి, వాడు ఆ యాపిల్ పండుని కింద పడేసి మీద పడేసి దాన్ని కొరకడానికి ప్రయత్నం చేసి దొర్లించి చాలాసేపు ఆడుకుంటాడు. ఆఖరికి వాడికి అమ్మ నాకు ఈ వస్తువు ఇచ్చి నా దృష్టి దీని మీద నిలబెట్టేసిందని గుర్తొచ్చిన తర్వాత మళ్ళీ ఏడుపు లంఘిస్తాడు. అప్పుడు అమ్మ ఈ యాపిల్ పండు తీసేసి ఓ జామ పండు ఇస్తుంది. ఒకవేళ వాడు వచ్చి రాని పళ్ళతో కొరికాడు అనుకోండి, కొద్దిగా గుజ్జు తిన్నాడు అనుకోండి, వచ్చిన ప్రమాదం ఏం లేదు. దానివల్ల క్షేమకరమైన వస్తువుని ఆలంబనం అంటే ఆడుకోవడానికి ఆధారంగా ఇస్తుంది. మనిషి విజయం ఎక్కడుంటుంది అంటే మీరు ఏ ఆలంబనము మనసుకి ఇవ్వలేదనుకోండి, అది ఏం చేస్తుందంటే ఎప్పుడూ రాగద్వేషాలనే పట్టుకుంటుంది. అది దాని లక్షణం. అది ఎందుకనంటే మనసు ఎప్పుడూ ఇంద్రియముల ద్వారా సుఖాన్ని పొందాలని చూస్తుంది. కంటితో సుఖపడదాం, చెవితో సుఖపడదాం, ఏదీ లేకపోతే శరీరం ఏం చేస్తే సుఖంగా ఉంటుందని అనిపిస్తుందో అది చేయమంటుంది. కాకుండా మీకు ఆలంబన ఉందనుకోండి మనసుకి, నేను ఈ పని చెయ్యాలి, సాయంకాలం నేను ప్రవచనం చెయ్యాలి కాబట్టి కనీసం 5 నామాలు నేను చదివి అసలు ఆ నామాలు ఏమిటో పరిశీలించాలి అని అనుకున్నాను అనుకోండి, నాకు ఏం చేస్తున్నా అబ్బో 11 అయిపోయింది, 12 అయిపోయింది, 5 నామాలు, అందులో ఏం నామాలు ఉన్నాయో అవి శంకరాచార్యులు వారివి గౌణములు, నేను వాటిని పరిశీలించకపోతే ఎలా అని లోపల ఒక ఒత్తిడి ఉంటుంది. అంటే ఇతరమైన విషయాల మీద ఉన్న మనసు తిరిగి వచ్చేస్తుంది.